నిలబడవే కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన టెంకాయ వనము కోయిల, టెంకాయలు తెత్తమా నైన పూజ చేతమా, టెంకాయలు తెత్తమా నైన పూజ చేతమా. ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన మల్లె వనము కోయిల, నువ్వయ్యా దారిలోన మల్లె వనము కోయిల, మల్లె పూలు తెత్తమా అమ్మ పూజ చేతమా, మల్లె పూలు తెత్తమా అమ్మ పూజ చేతమా. ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన టెంకాయ నిమ్మ వనము కోయిల, నువ్వయ్యా దారిలోన నిమ్మ వనము కోయిల, నిమ్మకాయలు తెత్తమా నైన పూజ చేతమా, నిమ్మకాయలు తెత్తమా నైన పూజ చేతమా. ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన మామిడి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన మామిడి వనము కోయిల, మామిడి పండ్లు తెత్తమా అమ్మ పూజ చేతమా, మామిడి పండ్లు తెత్తమా అమ్మ పూజ చేతమా. ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన దాచవనము కోయిల, నువ్వయ్యా దారిలోన దాచవనము కోయిల, దాచ పండ్లు తెత్తమా వీర బ్రహ్మయ్య పూజ చేతమా, దాచ పండ్లు తెత్తమా వీర బ్రహ్మయ్య పూజ చేతమా. ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, ఓ ఓ కోయిల నిలబడవే కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన ఏమి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన అరటి వనము కోయిల, నువ్వయ్యా దారిలోన అరటి వనము కోయిల, అరటి పండ్లు తెత్తమా నైన పూజ చేతమా, అరటి పండ్లు తెత్తమా నైన పూజ చేతమా.